Hello viewers, welcome to my channel. Nithin Venky Kudumula కాంబినేషన్లో Mythri Movie Makers నిర్మించిన సినిమా రాబిన్ హుడ్ డిసెంబర్ ఇరవై ఐదున విడుదల అంటూ ప్రకటించేశారు. ఇప్పటికే టీజర్ ఇచ్చారు, పెద్దగా బజ్ రాలేదు. ఇప్పుడు పాట ఇస్తున్నారు. సినిమా ఎలా ఉండబోతుంది అన్న సంగతి పక్కన పెడితే నిర్మాతలు మరో రెండు వారాల వరకు ఈ సినిమా మీద దృష్టి పెట్టేలా లేరు. ఆ అవకాశం కూడా కనిపించడం లేదు. పుష్ప విడుదలైన రెండు మూడు రోజులకు కానీ ఈ సినిమా మీద దృష్టి పెట్టడం అన్నది మైత్రి సంస్థకు కాస్త కష్టమే. వెయ్యి కోట్ల సినిమాను ప్రాపర్గా స్మూత్గా లాంచ్ చేసే పనిలో ఉన్నారు వారు. ఆ పనిలోంచి బయటకు వచ్చి ఊపిరి పీల్చుకునేసరికి కనీసం ఏడో తేదీ వస్తుంది. అప్పటికి రెండు వారాల సమయం ఉంటుంది రాబిన్ హుడ్కు. అక్కడి నుంచి దాని మీద ప్లానింగ్ ప్రారంభించాల్సి ఉంటుంది. Nithin కెరీర్లోనే దాదాపు డెబ్బై కోట్లకు పైగా ఖర్చు చేసిన సినిమా రాబిన్ హుడ్ అని సమాచారం. ఇటు రెండు వారాల ముందు పుష్ప, అటు రెండు వారాల తర్వాత గేమ్ చేంజర్ వగైరా సినిమాలు. అందుకే నిర్మాత దిల్ రాజు తను నితిన్తోనే నిర్మించిన తమ్ముడు సినిమాను వెనక్కు పెట్టారు. అది వేరే సంగతి. ఇక విపరీతమైన బజ్ వస్తే తప్ప వీటన్నిటి మధ్య రాబిన్ హుడ్కు మంచి ఓపెనింగ్ పడదు. పైగా క్రిస్మస్కు విపరీతంగా విడుదలలు ప్లాన్ చేస్తున్నారు. ఇటు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఈ కాంపిటీషన్ కూడా ఎంతో కొంత ఉంటుంది. ఇప్పుడు నితిన్నే రంగంలోకి దిగి తన సినిమా ప్రమోషన్ ప్లాన్ అంతా చూసుకోవాల్సి ఉంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.